Hi, hello, good morning all of you. Praise the Lord. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను, స్తుతించుట మానను. ఆరాధనాపను, స్తుతించుట మానను. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్నా, మరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా, నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా, నడి మధ్యలో నన్ను విడిచిపెట్టునా? ఊరుకో నా ప్రాణమా, కలత చెందక, ఆనుకో ప్రభు రొమ్మున నిత్యంతగా. Praise the Lord all of you friends. ఇది కొత్తగా ఛానల్ పెట్టాను, యేసు పరిచర్య. అందరూ ఫాలోఅప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుంచే నిత్య జీవము ప్రభువా, నీ నుంచే నిత్య జీవము. Praise the Lord.